Tollywood star hero Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి megastar chiranjeevi గారు సైతం రంగంలోకి దిగారు. పిఠాపురం నుంచి పవన్ గెలిపించాలని జనం కోసం ఆలోచించే పవన్ని చట్టసభలకు పంపాలని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఒక వీడియోని విడుదల చేశారు chiranjeevi గారు. సినిమాలోని బలవంతంగా అడుగుపెట్టినా రాజకీయాల్లోకి ఇష్టపూర్వకంగానే పవన్ వచ్చాడని, అలాంటి వ్యక్తిపై నిందలు వేస్తుంటే అమ్మతో పాటు తాను కూడా బాధపడ్డానని, అయితే ఎంతోమంది అమ్మలకు న్యాయం చేయడానికే పవన్ రాజకీయాలకు వెళ్ళాడని సర్ది చెప్పుకున్నామని చిరు చెప్పారు. ప్రజల కోసం సొంత డబ్బును ఖర్చు చేసే పవన్ లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలని, అప్పుడే ప్రజలకు మరింత మేలు జరుగుతుందని చిరు ఆకాంక్షించారు. ఇకపోతే జనసేన పార్టీ స్థాపించి 10 ఏళ్లైంది. ఈ దశాబ్ద కాలంలో పరోక్షంగా చిరు జనసేనకు అండదండలుగా ఉన్నారేమో గానీ chiranjeevi నేరుగా పవన్ కోసం రంగంలోకి దిగడం ఇదే తొలిసారి. ఇటీవల జనసేనకు 5 కోట్ల విరాళంగా ఇచ్చి తమ్ముడికి అండగా నేనున్నా అనే సంకేతాలు పంపారు. ఇప్పుడు నేరుగానే తన గళం వినిపించారు. చిరు పిలుపు పిఠాపురం ఓట్లపై మరింత ప్రభావం చూపిస్తుండడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే పిఠాపురంలో పవన్ గెలుపు దాదాపుగా ఖాయమైపోయింది. అందరి లెక్కలు మెజారిటీ ఎంత అన్నదానిపైనే 1,00,000 ఓట్ల మెజారిటీ సాధ్యమేనని జనసైనికులు భావిస్తున్నారు. చిరు కూడా అండగా ఉన్నాడు కాబట్టి 1,00,000 మెజారిటీ సాధ్యమే అనిపిస్తోంది. ఇకపోతే జబర్దస్త్ టీం ఇప్పుడు పిఠాపురంలోనే ఉంది. వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ పిఠాపురం అంతా చక్కర్లు కొట్టారు. ఇప్పుడు పిఠాపురంలో చిరు సైతం అడుగు పెడతారని, పవన్ కోసం ప్రచారం చేస్తారని వార్తలు వచ్చాయి. అయితే చిరు పిఠాపురం వెళ్లే అవకాశాలు కనిపించడం లేదు. మరోవైపు చిరు చంద్రబాబు గారితో భేటీ వేయనున్నారని, త్వరలోనే టీడీపీ అధినేత కలుస్తారని వార్తలు వస్తూ ఉన్నాయి.